మనం ఏ విషయాలైతే బైబిల్ గ్రంథములో నుంచి చదివి విని ఉన్నామో ఆ యొక్క వాక్య భాగాలన్నీ కూడా మన జీవన ప్రయాణానికి, విశ్వాస మార్గానికి ఎంతో అమూల్యమైనవి. ఆ యొక్క వాక్యాలన్నీ కూడా ఎల్లప్పుడూ మనము గుర్తుపెట్టుకొని ఆ వాక్యాల ప్రకారం నడుచుకోవడము మనకు సౌఖ్యము, ఆనందము, శ్రేయస్కరము. మనం అనుకుంటాము, నా విశ్వాసం బాగుంది, నా ప్రార్థనా జీవితం బాగానే ఉంది, నేను రోజు ప్రార్థన చేస్తున్నాను, వాక్యం చదువుకుంటున్నాను, ప్రతి ఆదివారం మానక ప్రభు సన్నిధికి వెళ్తున్నాను, 6 రోజులు కష్టపడి 7 రోజు దేవుని సన్నిధిలో ఉండమని వాక్యం ఉంది కనుక ఆ వాక్యానికి లోబడుతున్నాను, మానక ఉపవాస ప్రార్థనలు చేస్తూనే ఉన్నానని మనం అనుకుంటాం. కానీ ఈ జీవన ప్రయాణంలో మనం ప్రయాణిస్తున్నప్పుడు, ఈ విశ్వాస జీవితం ముందు కొనసాగుతున్నప్పుడు, మనం ప్రయాణం చేస్తున్న లోకం ఏదైతే ఉందో ఈ భూలోకము, ఇది ఒక పాపిష్టి లోకంగా ఉంది. చాలా పాపం ఉంది. ఒక రకంగా చెప్పుకుంటే ఏంటంటే బురద ఉన్నది అని అర్థం. బురద, మనము బురదలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా నడవాలి. బురదలో నడుచుకుంటూ పోతున్నామంటే లోకములో ఉన్నాం. అయితే ఆ బురద మనకు అంటకుండా ఉండాలని ఎంత జాగ్రత్త పడతామో ఈ లోకములో జీవిస్తున్నప్పుడు అంతే జాగ్రత్త పడాలి.